అర్థమైందమ్మా?
నిజంగా ఆత్మలు ఉన్నాయంటారా గురుగారు?
ఉన్నాయమ్మా, ఆత్మలు ఉన్నాయమ్మా, ఖచ్చితంగా ఉన్నాయి.
ఖచ్చితంగా ఉన్నాయా? ఉమ్, ఎలా చెప్తారు?
ఆత్మలు అనేది కంపల్సరీగా ఉన్నాయి,
మీ దగ్గరికి ఎంత మ- ఎలా వస్తుంటారు? అంటే ఎటువంటి వాళ్ళు వస్తుంటారు మీ దగ్గరికి? ఈ ఆత్మలకు సంబంధించి కూడా వస్తూ ఉంటారా?
వస్తుంటారు.
ఉమ్,
ఆత్మలకు సంబంధించి కూడా కొంతమంది వస్తుంటారు.
ఉమ్,
వాళ్ళకి చేసే ప్రయత్నం వాళ్ళకి చేస్తాము.
ఉమ్.
కొంతమందికి ఆత్మ అనే దానికంటే ఎక్కువ శాతం ఈ
అంటే ఉండవు, ట్రాష్ అవి ఇవి అంటూ ఉంటారు కదా, చాలా మంది నమ్మరు కదా నిజంగా ఉన్నాయంటే.
అమ్మా ఇప్పుడు దేవుడు లేడని కొంతమంది అంటున్నారు.
ఉమ్,
వాళ్ళు మనం ఏమంటున్నాం? నాస్తికులు అంటున్నాం, అంతే కదా.
అవును. ఉమ్,
మళ్ళీ వాడు మనసులో నమ్ముకుంటాడో నమ్ముకోడో ఇక అంతా ఆడికే తెలుసు, బయట మాత్రం లేడు అని అంటాడు, అంతే కదా.
ఉమ్, ఉమ్, అవును.
మనం ఏం చేస్తాం? ఉన్నాడు అని అంటాం.
ఉమ్,
ఉన్నాడు అంటే ఉన్నాడు, నీ ఆత్మలో ఉంది, నా ఆత్మలో ఉన్నాడు.
ఉమ్, అంతే.
భగవంతుడు ఎక్కడ లేడు, మన ఆత్మలలోనే ఉన్నాడు.
ఉమ్, ఉన్నారు.
మనం పరిశుద్ధంగా మనం దేవుణ్ణి తలుచుకుంటే ఈ ఆత్మలోనే ఉన్నాడు, ఎక్కడో బయట లేడు.
ఉమ్, ఉమ్, అవును.
అర్థమైందమ్మా?
ఉమ్,
ఏ దేవత అయినా సరే మన మనసులోనే ఉంది.
ఉమ్,
ఎక్కడైనా సరే ఇప్పుడు వెంకటాచలపతి వెంకటరమణ స్వామి ఏడుకొండల వాడు ఆ తిరుపతిలోనే ఉన్నాడు, ఇక్కడ లేడు అనుకుంటాం మనం. ప్రతి ఇంట్లో మనం ఆయన పూజ, ఆయన పటం పెట్టుకొని పూజ చేసుకుంటాం. ఎక్కడున్నాడు ఆయన? మన ఇంట్లోనే ఉన్నాడు. శివుడు ఎక్కడో ఉన్నాడు, అక్కడే ఉన్నాడు, కాశీ విశ్వనాథుడు కాశీలోనే ఉన్నాడు అనుకుంటాం.
అలాగే. ఉమ్,
కానీ కాశీలో లేడు, మన ఇంట్లో దేవుడు ఆయన పెట్టుకొని పూజ చేసుకుంటాం, మన దగ్గరే ఉన్నాడు.
అలాగే గురుగారు.
అమ్మవారు ఎక్కడో విజయవాడలో ఉంది, కనకదుర్గమ్మ తల్లి అనుకుంటాం.
ఉమ్, ఉమ్,
శక్తిపీఠాలు పద్దెనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి అనుకుంటాం. అంతా మన మనసులోనే ఉంటుంది. మనం ఏడైనా సరే తొక్కితే రాయి మొక్కితే దేవుడు అంటే అర్థమైందని నేను చెప్పింది.
అవును. అలాగే. ఉమ్, తొక్కితే గనక రాయదు.
మనం ఒక రాయిని తొక్కుతామమ్మా, ఆ రాయి అది, దాన్ని మనం తీసి దాన్ని పసుపు కుంకుమ పెట్టి ఒక చెట్టు కాడ పెట్టి మనం పూజించామంటే దేవుడు.
అవును. దేవుడు. అవును.
మనం పెట్టిందే దేవుడు పేరు.
ఉమ్,
ఇంతమంది దేవుళ్ళు నేనున్నా నేనున్నా నా పేరు ఇది నా పేరు ఇది అని రాలే.
ఉమ్,
మన మనసులో కలిగింది మనం మసమ్మని పెట్టుకున్నాం, బంగారు పోషమ్మ తల్లిని పెట్టుకున్నాం, కనకదుర్గమ్మని పెట్టుకున్నాం, సమ్మక్కని పెట్టుకున్నాం, సారక్కని పెట్టుకున్నాం, వెంకటరమణ స్వామి, శివయ్య, బ్రహ్మదేవుడు, కొరివే, ఇట్లా రకరకాలుగా మనం పెట్టుకున్నామే. కానీ వా వాళ్ళే వాళ్ళు వచ్చి ఈ పేరు పెట్టండి అని అన్నదేం లేదు.
ఉమ్, ఉమ్,
కానీ భగవంతులంతా దేవుడంతా ఒక్కడే.
ఉమ్,
అల్లా అయినా ఒక్కడే, క్రీస్తు అయినా యేసు అయినా ఒక్కడే, మన హిందువులైనా ఒక్కరే, మన ఆత్మలన్నీ ఒక్కటే.
ఉమ్, ఉమ్,
నువ్వు కోరుకునేది అదే, నేను కోరుకునేది అదే, ముస్లిం కోరుకునేది అదే, హిందూ కోరుకునేది అదే, క్రీస్తు కోరుకునేది అదే.
అలాగే. ఉమ్,
ఏమని కోరుకుంటాం మనం? నా కుటుంబం బాగుండాలి, నీ వ్యాపార నా వ్యాపారం బాగుండాలి, నేను బాగుండాలి, నేను కోట్లు సంపాదించుకోవాలనే కోరుకుంటాం.
అవును. ఉమ్, అవును.
ఏ భక్తుడైనా సరే, ఏది ఏ ఒక మన మతం అయినా సరే, అంతే కదా.
ఉమ్, అంతే.
మతాలన్నీ ఒకటే, మతాలన్నీ మతాలు మతాలు వేరు, కానీ మనసులో అంతా ఒకటే.
ఉమ్,
అది మనం గమనించాలా, అంతేగాని అది మనం చేసుకునేది లేదు.
అలాగే.
జాతులలో రెండే జాతులు, ఒక స్త్రీ జాతి, ఒక పురుషుడు జాతి.
పురుషులైతే. ఉమ్,
అర్థమైందా? ఆ రెండు జాతులే సృష్టిని మొత్తాన్ని మనల్ని పెంచుతున్నాయి, మన సృష్టిని పెరుగుతుంది, అంతే కదా.
ఉమ్, అవును. అంతే.
వేరే జాతి వచ్చి పెంచట్లేదు కదమ్మా.
అవును.
కాబట్టి మనకు దేవుడంతా ఒక్కడే, పరమాత్ముడు.
ఉమ్, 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 అర్థమైంది.
పరమాత్ముడు లేనిది మనం లేము, ఆయన పేరే పరమాత్ముడు. అర్థమైందని చెప్పింది. ఒక వెంకటరమణ, శివయ్య, బ్రహ్మదేవుడు, ఇట్లా అంత దేవుళ్ళు ఉన్నారు కదా, అందరు కలిస్తే పరమాత్ముడు.
ఉమ్, ఉమ్, ఒకరు. ఉమ్,
పరమాత్ముడు అంటే ఒక్కడే. పరమాత్ముడే మనకి రక్ష.
ఆ రక్షణ బట్టి మనం మనస్ఫూర్తిగా ఏదైనా పూజిస్తే ఆ పూజలోనే మనకు భగవంతుడు కరుణించి మనకి ఎవరి ద్వారాగా చేయాలో వాళ్ళ ద్వారాగా ఖచ్చితంగా పంపిస్తాడు. కలలోనో నీడలోనో లేకుంటే పక్కింటోడితోనో అక్కడితోనో చెప్తాడు, పలానా దగ్గరికి బొమ్మంటాడు. వాళ్ళు ఖచ్చితంగా ఆడ కర్మ తీరే కాడికి
అంటే దేవుడు మనుషుల్ని వాడుకొని మనుషుల ద్వారా జరిగిస్తాడు కార్యం.
కంపల్సరీగా మనుషుల్ని వాడుకోడు ఆయన, మనుషుల్ని రక్షిస్తాడు.
ఉమ్. అలాగే.
మనం వాడుకుంటున్నాం ఆయన్ని, ఆయన మనల్ని వాడుకోడు, భగవంతుడు మనల్ని వాడుకోడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకి సృష్టి ఇలా ఉంది అని చెప్పి పెడతాడు.
ఉమ్.
ఆ సృష్టికి మనం కష్టం వచ్చి రాగానే అడిగిపోయి స్వామి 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 దేవుడా మాకు ఏది కావట్లేదు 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 అని మనం ఆయన్ని ఇబ్బంది పెడుతున్నామే తప్ప ఆయన మనల్ని ఇబ్బంది పెట్టట్లే.
అవును. ఉమ్.
మనకి ఇచ్చే టైంలో ఖచ్చితంగా ఇస్తాడు.
ఉమ్. ఇస్తాడు అంతే.
నీకు రాసి పెట్టాను నాయన, నీ విధంగా నీకు నీకు ఈ ఈ స్థితిలో నువ్వు ఇట్లా గొప్పోడు అవుతావు, ఈ వయసులో నువ్వు గొప్పోడు అవుతావు, నీకు తొందరపడొద్దు అని చెబుతాడు ఆయన.
ఉమ్.
కానీ మన ఒక మానవ జాతి ఆగదు, ఆదుర్త ఎక్కువ, తొందర ఎక్కువ.
ఉమ్. అవును. అవును.
కాబట్టి దేవుళ్ళ దగ్గర పోయి మనం దండం పెడతా ఉంటాం, మొక్కుతూ ఉంటాం.
ఉమ్.
కొద్దిగా బాగాలేదంటే దేవుళ్ళ దగ్గర పోయి మొక్కుతాం.